షాపులో డబ్బులు పోయాయి. నువ్వే తీశావని అనుమానం. నిన్ను విచారించాలి. పోలీస్ స్టేషనుకు రావాలి అంటూ ఓ మహిళను జీపెక్కమన్నారు పోలీసులు. అయ్యా, నేను ఏ తప్పూ చేయలేదు అని ఆమె మొత్తుకున్నా నిజానిజాలు పోలీస్ స్టేషన్లోనే తేలుతాయని పోలీస్ స్టేషనుకు తీసుకువెళ్లారు. ఆ తర్వాత నుంచి విచారణ పేరిట మూడుసార్లు పోలీస్ స్టేషనుకు పిలిపించారు. పోలీస్ స్టేషనుకు వెళ్లి వస్తున్న ఆమెను విచిత్రంగా చూడటం మొదలుపెట్టారు. ఇక ఊరిలో ఉండలేనంటూ మరో ఊరు మారింది. అయినా ఆమె రాత మాత్రం మారలేదు. దీంతో ఆమె తీసుకున్న నిర్ణయంతో ఆమె పిల్లలు తల్లిలేని వారిగా మిగిలారు. అసలు ఆమె ఏం చేసింది? ఎక్కడ జరిగింది ఈ ఘటన? నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో భర్త, పాపతో కలిసి ఉంటుంది ఇరవై ఎనిమిదేళ్ల లక్ష్మి. భర్తకు చేదోడు వాదోడుగా ఉండేందుకు తాను కూడా ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకుందామని అనుకుంది. అలా పట్టణంలోని సాయికృప ప్రైవేట్ హాస్పిటల్లోని మెడికల్ షాపులో పని దొరికింది. గతేడాది అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆ మెడికల్ షాపులో డబ్బులు పోయాయి. డబ్బులు తీసింది లక్ష్మి అని దవాఖానా యాజమాన్యం ఆరోపిస్తూ లక్ష్మిపై కేసు నమోదు చేసింది. దీంతో కొల్లాపూర్ పోలీసులు ఆమెను అప్పట్లోనే రెండు మూడుసార్లు పోలీస్ స్టేషన్కు పిలిపించి విచారించారు. తనకు ఏ పాపం తెలీదని, దొంగతనం చేయలేదని చెప్పటంతో మళ్లీ పిలవలేదు. దీంతో ఊర్లో పరువు పోయిందని లక్ష్మి భర్త, పాపతో కలిసి చిన్నంబావి మండలం వెల్టూరు గ్రామానికి వెళ్లిపోయింది. అంతా సవ్యంగా ఉందని అనుకుంటున్న టైంలో మళ్లీ విచారణకు రావాలంటూ జూన్ ఇరవై, రెండు వేల ఇరవై నాలుగున పోలీసులు లక్ష్మికి ఫోన్ చేశారు. దొంగతనం కేసులో నోటీసు తీసుకోవటానికి పోలీస్ స్టేషన్కు రావాలని పిలిచారు. దీంతో ఊరు మారినా తనను వదిలిపెట్టడం లేదనే మనస్తాపంతో పోలీస్ స్టేషన్కు వెళ్లే దారి మధ్యలోనే పురుగుల మందు తాగింది. తర్వాత పోలీస్ స్టేషన్కు వచ్చి కింద పడిపోయింది. దీంతో పోలీసులు ఫిట్స్ వచ్చిందనుకొని ఆస్పత్రికి తరలిస్తుండగా మధ్యలోనే చనిపోయింది. ఆస్పత్రి తప్పుడు కేసు పెట్టింది. విచారణ పేరిట ఏడాదిగా నా చెల్లిని పోలీసులు ఇబ్బంది పెట్టారు. ఆ మనస్తాపంతోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది అంటూ లక్ష్మి అక్క కన్నీరు మున్నీరుగా విలపించింది. కానీ పోలీసులు మాత్రం లక్ష్మి తన భర్తతో గొడవపడి పురుగుల మందు తాగిందని చెబుతున్నారు. ఆమెను కాపాడటానికి శాయశక్తులా ప్రయత్నించామని, కానీ ఫలితం లేకుండా పోయిందన్నారు. ఆమె మరణానికి తమకు ఎలాంటి సంబంధం లేదని చేతులు దులిపేసుకున్నారు పోలీసులు.